విషయాన్ని ముందుగా ఆలోచించి చేయాలన్నా ఖచ్చితంగా సమయాన్ని, మంచి ముహూర్తాలని చూసుకొని చేస్తూ ఉంటాం. ఏ ఒక్క నిర్ణయం తీసుకోవాలన్నా జ్యోతిష్యుల్ని మనం కన్సల్ట్ అయ్యి వాళ్ళ ద్వారా వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకొని దాన్ని మనం పాటిస్తూ ఉంటాం. అలా ప్రతి చిన్న విషయానికి భారతదేశంలోని పౌరులందరూ కూడా దాదాపు జ్యోతిష్యం గురించే ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే మంచి సమయం, మంచి కాలం, యమగండం, ముహూర్తం ఇలాంటివన్నీ కూడా మన నరనరాల్లో ఇది జీర్ణించుకుపోయింది. ప్రస్తుత కాలంలో ఏ ఒక్క విషయం తీసుకున్నా అది ఖచ్చితంగా జ్యోతిష్యం ఆచరించేదే మనం కూడా చేస్తూ ఉంటాం. ఇది హిందూ సనాతన ధర్మం అని కూడా చెప్పచ్చు. ఇలాంటి నేపథ్యంలో ప్రస్తుతం జ్యోతిష్యం అనేది ఎలా ఉంటుంది, వాటి యొక్క ప్రభావం ఎలాంటిది, అసలు జ్యోతిష్యం అంటే ఏమి, వాటి మూలాలు ఎలా ఉంటుంది అనే విషయాలను మనకు వివరించడానికి ప్రస్తుతం FIRST NEWS CHANNEL ద్వారా ఈరోజు మనం ప్రముఖ జ్యోతిష విశారద డాక్టర్ K. Venugopal Guruji గారు ఇక్కడ మనకు ఎదురుగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం రండి.
నమస్కారం.
FIRST NEWS 4U CHANNEL తరఫున ప్రేక్షకులందరికీ కూడా మీ పరిచయ కార్యక్రమం చేస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. Thank you very much sir.
మీకు మీ ఫస్ట్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనలు.
నమస్తే గురుగారు. జ్యోతిష్యం అంటే ఏంటి, వాటి యొక్క పూర్తి వివరణ మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
జ్యోతి అనేటువంటి పదానికి వెలుగు, కాంతి అని అర్థం. జ్యోతిష్యం అంటే వెలుగుల శాస్త్రం, కాంతినిచ్చేటువంటి శాస్త్రం. మరి ఈ వెలుగులు, కాంతి ఎక్కడి నుంచి వస్తాయి అంటే, మనము ఖగోళ శాస్త్రం ప్రకారం ఆకాశంలో ఉన్నటువంటి ఈ చుక్కలు, నక్షత్రాలు, గ్రహాలు అని మనం ఏదైతే పిలుస్తున్నామో వాటి నుంచి వచ్చేటువంటి కాంతులను విశ్లేషించేటువంటి శాస్త్రం జ్యోతిష్యం. మరి వాటి ప్రభావం ఎలా ఉంటుంది అంటే, మనిషి మీద ఒక చూపు పడితే, ఒక దృష్టి పడితే దాని ప్రభావం ఉంటుంది. సహజంగా మీరందరూ కూడా దృష్టి అనేటువంటి పదానికి చూపు అని మాత్రమే అర్థం తీసుకుంటాం. కాకపోతే జ్యోతిష్ శాస్త్రంలో ఇక్కడ దృష్టి, చూపు అంటే ప్రభావము అని అర్థం. ఒక మనిషి మన మీద మంచిగా చూస్తే అది ఒక బ్లెస్సెస్ అవుతుంది, ఒక ఆశీస్సులు అవుతుంది. ఒక మనిషి మనల్ని చెడుగా చూశారనుకోండి, ఇప్పుడు ఎగ్జాంపుల్కి మనం ఒక గృహం కట్టుకున్నాం, చాలా కష్టపడి మనకు నచ్చినట్లుగా ఒక అందమైనటువంటి నిర్మాణం, గృహ నిర్మాణం జరిగింది. ఆ గృహ నిర్మాణానికి అందరినీ పిలిపించి భోజనాలు ఏర్పాట్లు చేయడం, పూజారి కార్యక్రమం నిర్వహిస్తాం, గృహప్రవేశం శుభ కార్యక్రమం అని చెప్తాం. అక్కడ మనం కట్టుకున్నటువంటి ఇంటిని చూసి ఆనందించేటువంటి వ్యక్తులు ఆ ఇంటిని మనల్ని చూసేటువంటి చూపు ఏదైతే ఉందో, దృష్టి మన మీద వాళ్ళు మంచి ఉద్దేశంతో చూస్తే అది ఆశీస్సులు అవుతుంది.
వీడు ఇల్లు కట్టుకున్నాడు, నేను కట్టుకోలేకపోయాను, వీడు ఏ రకంగా కట్టుకున్నాడు అని ఒక అసూయ ద్వేషాలతో వారి చూపు మన మీద పడితే ఆ దృష్టి చెడు ప్రభావాన్ని ఇస్తుంది. దాన్నే మనం నరఘోష అంటాం. అట్లాగే ఈ గ్రహాలన్నీ కూడా మన మీద మంచిగా చూస్తే మనకు శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ గ్రహాల యొక్క కాంతులు మన మీద చెడుగా పడితే ఆ గ్రహాల వల్ల మనకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇది ఎందుకు గ్రహాలు ఆ విధంగా చెడుగా చూస్తాయి, మంచిగా చూస్తాయి అనగా మనం ప్రశ్నించుకుంటే, గత జన్మల నుంచి మనం చేసినటువంటి కర్మ ఫలితాల ప్రభావాన్ని, అనగా కర్మ సిద్ధాంతానికి జ్యోతిష్ శాస్త్రానికి అవినాభావ సంబంధం ఉంది. ఈ కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, అనేక జన్మల నుంచి మనం చేసినటువంటి కర్మలు ఏమైతే ఉంటాయో, ఒకవేళ పుణ్యకర్మలు చేసింటే ఆ పుణ్య ఫలితం వల్ల మనకు ఒక మంచి కుటుంబంలో జన్మిస్తాం, భగవంతుడు మనకు ఒక ఆరోగ్యకరమైన అందమైన దేహాన్ని ఇస్తాడు, మంచి చదువు ఉంటుంది, మంచి ఉద్యోగం ఉంటుంది, భార్యాభర్తలు, కుటుంబము, సమాజంలో గౌరవం, ఇవన్నీ పుణ్యకర్మల వల్ల మనకు వస్తూ ఉంటాయి. చెడు కర్మలు చేసిన వారికి ఇవన్నీ రాకపోవచ్చు. దీని తాలూకులో ఇంకా వేరే విధమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అనారోగ్యం కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, జీవిత భాగస్వామితో గొడవలు కావచ్చు, అందవిహీనమైన పిల్లలు పుట్టచ్చు. ఇవన్నీ రావడానికి చెడు కర్మల యొక్క ఫలితాలు. ఈ కర్మల ఫలితాలని గ్రహాలు మనకు ఇండికేట్ చేస్తాయి, అనగా అవి ప్రతీకగా పనిచేస్తాయి గ్రహాలు. అనగా జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది కర్మ సిద్ధాంతానికి సంబంధించినటువంటిది. ఇది ఒక ఈ నక్షత్రాలు గ్రహాల యొక్క కాంతుల ప్రభావం మన మీద ఎలా ఉంది అని చెప్పబడేటువంటి ఒక వేదాంగ శాస్త్రం జ్యోతిషం. ఈ జ్యోతిష్ శాస్త్రం ఎప్పటి నుంచి ఉంది, వీటి మూలాలేంటి అనగా మనం ఒకసారి దానికన్నా తరించుకోగలిగితే, అంటే తర్కించుకోగలుగుతామంటే దాని గురించి బాగా విశ్లేషణ చేస్తే వేదకాలం నుంచి జ్యోతిష్ శాస్త్రం ఉంది. మనకు సహజంగానే వ్యాసుడు వేదాలన్నింటినీ కూడా నాలుగుగా విభజించాడు అని మనం చెప్తూ ఉంటాం. ఆయన అందుకే మనం వేద వ్యాసుడు అని పిలుస్తూ ఉంటాం. ఈ వేదాలు ఏవైతే ఉన్నాయో నాలుగు వేదాలు మనకు సామవేదము, అథర్వణ వేదము, ఋగ్వేదము, యజుర్వేదం అనేటువంటివి. ఈ నాలుగు వేదాలు ఎవరికైనా అర్థం కావాలి అంటే ఈ సంస్కృతంలో ఉన్నటువంటి వేదాలు వీటిని అర్థం చేసుకోవడానికి ఆరు వేదాంగాలను చదివిన వాళ్ళు మాత్రమే వాటిని ఆకలింపు చేసుకోగలుగుతారు. ఈ ఆరు వేదాంగాలనే శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, కల్పము అని మనం చెప్తూ ఉంటాం. ఈ ఆరు వేదాంగాలలో ఒకటి జ్యోతిష్యం. అనగా ఈ జ్యోతిష్ శాస్త్రం అన్నటువంటిది వేదాలని అర్థం చేసుకోవడానికి ఆరు ఉన్నటువంటి వేదాంగాల్లో ఒకటి. కనుక జ్యోతిష్ శాస్త్రము ఇప్పటిది కాదు. మనకు వాంగ్మయం ప్రారంభమైనప్పటి నుంచి, అనగా సంస్కృత కాలం నుంచి మనకు జ్యోతిష్ శాస్త్రం వర్తిస్తుంది. మనం ఇంకొంచెం ముందుకొచ్చి మనం భారత రామాయణ ఇతిహాసాది కార్యక్రమాలు కన్నా చూసుకుంటే మనకు రామాయణంలో రావణ బ్రహ్మను రావణాసురుడు చంపిన తర్వాత వాడు చనిపోలేదు, పడిపోయాడు. రావణాసురుడు కింద పడిపోయాడు, ఇంకా మరణించలేదు. లక్ష్మణ్ణి పిలిచి చెప్తాడు, లక్ష్మణ అతని దగ్గరికి వెళ్ళు, అతను గొప్ప పండితుడు, అతని దగ్గర చాలా అద్భుతమైనటువంటి సాముద్రిక జ్యోతిష శాస్త్ర విజ్ఞానం ఉంది, అది తీసుకో, అతను శివభక్తుడు, బ్రహ్మవంశస్థుడు అని రాముడు లక్ష్మణ్ణి పంపిస్తాడు. లక్ష్మణుడు వెళ్ళి అతనికి నమస్కరించి, మీ దగ్గర ఉండే శాస్త్రాన్ని మాకిస్తే మేము 10 మందికి ఉపయోగిస్తాము అని చెప్పి అతని దగ్గర చనిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి రావణాసురుని దగ్గర లక్ష్మణుడు ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి దాఖలాలు మనకు రామాయణంలో కనిపిస్తుంది. అలాగే మహాభారతంలో ఆ పంచపాండవుల్లో చివరి వాడు నకులుడికి జ్యోతిష్ శాస్త్రం చాలా అద్భుతంగా తెలుసు. కురుక్షేత్ర యుద్ధానికి వాడు ముహూర్తం పెడతాడు ఆ నకులుడు. ఈ జ్యోతిష్ శాస్త్రం యొక్క లక్షణాలన్నీ వాడు చెప్తూ ఉంటాడు. ఇలా మనకు చాలా సందర్భాల్లో జ్యోతిష్ శాస్త్రం యొక్క ప్రసక్తి మనకు కావ్యకాలం నుంచి, ఇతిహాసాల కాలం నుంచి, వేదకాలం నుంచి ఉంది. ఇంకొంచెం మనం ఈ ఆధునిక కాలంలో ఎందుకంటే మనందరి మూలాలు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళమే కనుక రైతులు ఏమీ చదువుకోనప్పటికీ కూడా వారికి ఉన్నటువంటి ఆ పరిజ్ఞానము, లౌకిక జ్ఞానంతో వాళ్ళు ఆకాశం వైపు తెల్లవారుతో 4 గంటలకు చూసి శుక్రుడు ఉదయిస్తున్నాడు, శుక్రోదయం అవుతోంది కనుక ఈ కార్తె ఇప్పుడు వస్తుంది, ఈ కార్తె వస్తే వర్షాలు పడతాయి అని చెప్పేవారు. నీడను చూసి ఆకాశం వైపు సూర్యగమనాన్ని చెప్పి ఎన్ని గంటలు వస్తుందో చెప్పేవారు. ఎండలు ఎప్పటి నుంచి పెరుగుతాయో చెప్పేవారు. ఇలాగ ఋతువులు, మాసాలు, కార్తెలు, పండుగలు ఇవన్నీ కూడా చెప్పేవారు. అలాగే రైతులు ఎటువంటి పంట వేయడానికి విత్తనాలను ఉపయోగించాలి, ఏ పంట బాగా పండుతుంది, ఎప్పుడు వర్షాలు రావు, కరువు కాటకాలు వస్తాయి, ఇవన్నీ కూడా రైతులు ఆకాశంలో ఉన్నటువంటి ఆ యొక్క నక్షత్రాల గమనాన్ని పరిశీలించి రైతులు చెప్పేటువంటి వారు. కనుక జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది చాలా మనకు ఎంతో కాలం నుంచి ఉంది, ఇప్పటి వరకు కూడా ఉంది. ఈ మధ్య కాలంలో జ్యోతిష్ శాస్త్రం అనేటువంటి అంటే ఆధునిక పరిజ్ఞానము అనేటువంటి జ్ఞానం మితిమీరిపోయినాము, మనం చాలా గొప్ప పండితులం అయిపోయినామని కొంతమంది, ఈ భౌతికవాదులు కొంతమంది, వీరంతా కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఇదంతా పాత చింతకాయ పచ్చడి అన్నట్టుగా పక్కన పెట్టేయడం వల్ల కాస్త మరుగున పడింది. ఇప్పటికీ కూడా విదేశాలకు వెళ్తూ ఉంటారు చాలా మంది పిల్లలు. పూర్వము ఒక గ్రామంలో ఎవడైనా ఒక తప్పు చేస్తే ఆ గ్రామానికి ఉన్నటువంటి పెద్దలు వారందరినీ పిలిపించి గ్రామ బహిష్కరణ అంటే ఆ గ్రామం నుంచి బయటికి పోరా అని చెప్పి పంపించేవాళ్ళు. ఇది ఒక శిక్ష. ఈ విధంగా చెప్పాలంటే ఇది ఒక అవయోగము అని చెప్పాలి. అలాగే మన దేశాన్ని వదిలిపెట్టి మనం విదేశాలకు వెళ్తున్నామంటే, వలసపోతున్నామంటే ఇది కూడా ఒక రకమైనటువంటి అది యోగం కాదు, అవయోగం అని చెప్పాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం, మా పిల్లవాడు విదేశాలకు వెళ్తాడా, విదేశీ యోగం ఉందా, విదేశీ యానం ఉందా అని దాన్ని పాజిటివ్గా అడుగుతున్నారు. ఇది కూడా జ్యోతిష జ్ఞానమే. సో మీరు తప్పకుండా వారి జాతకాన్ని పరిశీలించి వాడికి ఆ రాహుగ్రహం బాగా ఉంటే వీడు విదేశాలకు వెళ్తాడు, లేక రాహుగ్రహం బాగా లేకపోతే విదేశాలకు వెళ్ళినా అక్కడ వాడు సంతోషంగా ఉండలేడు అని వివరణ ఇస్తూ ఉంటాం. ఈ రకంగా జ్యోతిష్ శాస్త్రం అనేటువంటి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎప్పటి నుంచో ఉంది. దాన్ని జాగ్రత్తగా ఒక సలహా శాస్త్రంగా తీసుకోవడం వల్ల ఎవరికి నష్టం లేదు. సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకోకుండా మనల్ని మనం సక్రమ మార్గంలో వెళ్ళడానికి, ఇప్పుడు చీకట్లో మనం మార్గంలో వెళ్ళేటప్పుడు మనకు ఒక కాంతి, ఒక లాంతరు, ఒక కాగడ లాంటిది మనం ఎప్పటి నుంచో ఉపయోగించేవారు. అట్లాగే మన జీవితాన్ని ముందుకు వెళ్ళాలి అంటే రాబోయే రోజులు మంచి రోజులా కాదా, ఈ లేదా మనం చేసేటువంటి పని అది కరెక్ట్ పనా కాదా, అది మనకు అనుకూలిస్తుందా కాదా అని మనకు సూచన చేయడానికి, మనం జాగ్రత్త పడడానికి జ్యోతిష్ శాస్త్రం ఎప్పటికీ ఉపయోగపడుతుంది.
సాధారణంగా భారతదేశంలో జ్యోతిష్యాన్ని ప్రతి ఒక్కరు కూడా అనుకరిస్తారు. కానీ కొంతమంది హేతువాదులు, సనాతనవాదులు కూడా ఉంటారు. మరి అటువంటి వారికి కూడా ఈ జ్యోతిషం అనేది వర్తిస్తుందా గురుగారు?
జ్యోతిష శాస్త్రం అనేటువంటిది అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు భగవంతుని ఎవడైనా నమ్మాడు, వాడిని మనం ఆస్తికులను పిలుస్తూ ఉంటాం, భక్తులను పిలుస్తూ ఉంటాం. ఆ భగవంతుని యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహించేటువంటి వాడు అని పిలుస్తూ ఉంటాం. ఒక మంచి లక్షణం కలిగినటువంటి వాడు, సాంప్రదాయమైనటువంటి వ్యక్తి అని వాడికి జ్యోతిష్ శాస్త్రం పనిచేస్తుంది. అలాగే జ్యోతిష్ శాస్త్రము ఒకడు దేవుణ్ణి నమ్మడు, నాస్తికుడుగా ఉంటాడు, లేకపోతే నేను సైన్స్ నమ్ముతాను, నేను ఆధారాలు మాత్రమే నమ్ముతాను, ఇవన్నీ మూఢనమ్మకాలు అంటాడు. వాడికి కూడా జ్యోతిష్ శాస్త్రం వాడిని నమ్మకపోయినా మన జాతకం ప్రకారం మనం పరిశీలిస్తామంటే జాతకంలో ఎలా ఉందో అలాగే వాడు ప్రవర్తిస్తూ ఉంటాడు. మీకు ఒక అద్భుతమైనటువంటి వాస్తవం ఏంటంటే, ఎవడైతే దేవుడు లేవుడని వాదిస్తాడో నాస్తికుడని, లేకపోతే హేతువాదంతో ఎవడైతే మాట్లాడతాడో, ఈ ప్రపంచంలో కంటికి కనపడేదే నిజం, ఈ భౌతికవాదం, ఇది కంటికి ఆధారం కావాలి అని ఎవడైతే వాదన చేస్తాడో వాడు ఎందుకు అలా వాదిస్తున్నాడు, దేవుడు లేదని ఎందుకు వాడు మాట్లాడుతున్నాడు, దీనికి ఏ గ్రహం కారణం అని కూడా మేము జ్యోతిష్ శాస్త్రంలో చెప్తాం. వాడు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడు, ఎంతకాలం ప్రవర్తిస్తాడు అని కూడా మేము చెప్పగలుగుతాం. కనుక జ్యోతిష్ శాస్త్రం అన్నటువంటిది అందరికీ వర్తిస్తుంది. పుట్టినటువంటి బిడ్డ దగ్గర నుంచి మరణించే వ్యక్తి వరకు వాడు హేతువాదైనా, వాడు నాస్తికుడైనా, ఆస్తికుడైనా, సాంప్రదాయవాదైనా, అనారోగ్యం కలిగిన వాడైనా, ఆరోగ్యవంతుడైనా, వాడు చేసే ప్రతి పనికి కూడా వాడు కొన్ని సందర్భాల్లో మంచి వ్యక్తి ఉన్నట్టుగా ఉండి కొన్ని సందర్భాల్లో వాడు కాస్త దుర్మార్గంగా ప్రవర్తించాడు అనుకోండి, ఏ గ్రహ ప్రభావం ఉంటుంది, ఆ దుర్మార్గపు ఆలోచనలు వాడికి ఎన్ని రోజులు ఉంటాయి అని కూడా మేము చెప్పగలుగుతాం. కనుక జ్యోతిష్ శాస్త్రము అందరికీ వర్తిస్తుంది.
జ్యోతిష శాస్త్రం అనేది మనుషులకే కాకుండా ఇంకెవరెవరికి వర్తిస్తుంది? ఇది పశు పక్షాదులకు కూడా వర్తిస్తుందా గురుగారు?
భూమి మీద పుట్టినటువంటి పక్షులు కానీ, జంతువులు కానీ, చెట్లు కానీ, క్రిమికీటకాలు అందరికీ వర్తిస్తాయి. కాకపోతే వాటికి పుట్టినటువంటి తేదీ, ఆ పుట్టిన సమయం, పుట్టిన స్థలం మాకు కావాలి. అవిగన ఉంటే వీటిని ఆధారంగా చేసుకొని మేము ఆ రాశి చక్రాన్ని తయారు చేసుకుని ఆ గ్రహాల యొక్క ప్రభావం, గ్రహ గమనాల యొక్క ప్రభావాన్ని చూసి మేము చెప్పగలుగుతాం. పుట్టిన బిడ్డకి పసిబిడ్డకు ఈరోజే బిడ్డ పుట్టాడు, పాప బాబు పుట్టాడు, ఆ తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైనా మా దగ్గరకు వచ్చి, స్వామి ఇలా మా ఇంట్లో ఒక జననం జరిగింది, మరి ఈ బిడ్డకు ఏ పేరు పెట్టాలి, ఆ మొదటి నామాక్షరం చెప్పండి, ఈ బిడ్డ పుట్టినటువంటి ఈ నక్షత్రము లేకపోతే ఈ రాశో లగ్నంలో ఏమైనా చెడు ప్రభావం ఉందా, దానికి ఏమైనా అరిష్టాలు ఉన్నాయా, పరిహారాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు సహజంగా. అయితే మేము వాటి చెప్పేటప్పుడు ఆ బిడ్డకి భవిష్యత్తులో ఎలాంటి రోగాలు వస్తాయో చెప్పగలుగుతాం. ఇప్పుడు ఉదాహరణకి ఒక పసిబిడ్డ మేము చూసి అతని జాతకానికి ఇతనికి 50వ సంవత్సరం నుంచి షుగర్ వ్యాధి వస్తుంది, డయాబెటిక్ అవుతాడు అతను అని మేము చెప్పామనుకోండి, ముందుగా వాడు జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. అంటే వాడు ఆహారం తినేటువంటి ఆహారం కావచ్చు, లేకపోతే బియ్యం లాంటివి ఎక్కువ వాడకుండా ఉండడం, లేకపోతే తీపి పదార్థాలు ఎక్కువ వాడకుండా ఉండడం, లేకపోతే శరీరాన్ని అనవసరంగా చల్లగా కూర్చొని వాడు ఎక్కువగా హుందాగా తయారు కాకుండా బలంగా ఉండకుండా కొంచెం వాకింగ్, యోగా చేసుకోవడం, ఇలాంటివి చేసుకోవడం వల్ల వాడికి రాబోయేటువంటి రోగాన్ని పోస్ట్ పోన్ చేయొచ్చు. సహజంగా మనకి ఏదైనా ఒక అనారోగ్యం వస్తే అనారోగ్యం వచ్చిన తర్వాత వెంటనే మనం వైద్యుల్ని కలుస్తాం. వాళ్ళు రకరకాలుగా పరీక్షలు అవి చేసి మనకు వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ ఏ రోగం వస్తుందో ముందుగా చెప్పేటువంటి శాస్త్రం జ్యోతిష శాస్త్రం.
సాధారణంగా ఈ జ్యోతిష శాస్త్రం అనేది స్త్రీతత్వం కలిగిన వారికి లేదా పురుషతత్వం కలిగిన వారికి ఇది వేరువేరుగా వారి యొక్క మూలాలను బట్టి వారి యొక్క గణాంకాలను బట్టి వర్తిస్తుంది. కానీ స్త్రీతత్వం పురుషతత్వం కలిగిన హిజ్రాల్ వంటి వారికి కూడా ఈ శాస్త్రం వర్తిస్తుంది.
మనకేంటంటే ఇప్పుడు శుక్రగ్రహం ప్రభావం ఎక్కువగా ఉంటే కొంతమంది అబ్బాయిల్లో కూడా మనం స్త్రీత్వపు లక్షణాలు అంటే స్త్రీ కాలపు లక్షణాలు, స్త్రీ భావజాలం కనపడుతూ ఉంటుంది. ఎందుకు వీడు మగవాడు మనకు తెలుసు, కానీ ఎందుకో వాడు కొంచెం ఎక్కువ అలంకరణ చేసుకుని రావడం, లేకపోతే ఈ సుగంధ పరిమళాలను ఎక్కువగా వాడి శరీరంలో అత్తరు కావచ్చు, పరిమళం కావచ్చు, అలాంటిది ఎక్కువ వాడుకుంటూ రావడం, మాట్లాడేటప్పుడు మనకు తెలియకుండానే వాడి హావభావాలంతా కూడా కొద్దిగా సుకుమారంగా లలితంగా కనపడుతూ ఉంటే మగవాడే, కానీ వీళ్ళు స్త్రీయత్వపు లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి అని మేము చెప్పగలుగుతాం. ఎందుకు? ఆ శుక్రుడి యొక్క ప్రభావం ఎక్కువ కావడం వల్ల, శుక్రుడు స్త్రీ గ్రహం కనుక. అలాగే కొంతమంది వ్యక్తుల్లో ఎక్కువ అహంకారం, పురుష అహంకారం కనిపిస్తూ ఉంటుంది. వాడు ఇంకా దేనికి నేను మగాన్ని, ఆడవాళ్ళు వంటింట్లోనే ఉండాలి, లేకుంటే పురుష అహంకారంతో మాట్లాడే విధానం కనిపిస్తే ఈ పుంస గ్రహాలు ఏవైతే ఉంటాయో, లగ్నంలో కుజుడు కానీ లగ్నంలో రవి కానీ, అది ఎందుకు వాడు అలా ప్రవర్తిస్తున్నాడో మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే స్త్రీ పురుష లక్షణాలు రెండు కలిసి కొంతమంది వ్యక్తులు మనకు ఈ సృష్టిలో కనపడుతూ ఉంటారు. వీరిని మనము నపుంసకులను, మరొకటను, రకరకాలుగా మనం హిజ్రాలను రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాం. దీనికి కారణము మనకు గ్రహాలలో పుంస గ్రహాలు అంటే పురుష లక్షణం కలిగినటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి, రవి, కుజుడు, గురువు లాంటి వాళ్ళు. అలాగే స్త్రీ లక్షణాలు, స్త్రీ భావజాలం కలిగినటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి, ఈ శుక్రుడు, చంద్రుడు లాంటివి. ఇవి కాకుండా నపుంసక లక్షణాలు కలిగినటువంటి గ్రహాలు కూడా కొన్ని ఉన్నాయి. మేము సాధారణంగా ఎన్నో గ్రహాలు ఉన్నప్పటికీ కూడా 9 గ్రహాలు మాత్రమే మేము స్వీకరిస్తుంటాం జ్యోతిష శాస్త్రంలో ప్రామాణికంగా. ఇందులో మనకు సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని 7 గ్రహాలు ప్రధానంగా ఉంటాయి. ఈ రాహు కేతువుల్ని వీటిని ఛాయాగ్రహాలు అని పిలుస్తూ ఉంటాం మేము. ఈ రెండింటిని కలిపి 7 గ్రహాలు, 2 ఛాయాగ్రహాలు కలిపి నవగ్రహాలు అని చెప్తూ ఉంటాం. ఈ నవగ్రహాల్లో ఈ కేతువు, శని, బుధుడు ఈ 3 గ్రహాలు నపుంసక లక్షణాన్ని కలిగి ఉంటాయి. ఈ నపుంసక లక్షణాలు అయినటువంటి కేతువు, శని భగవానుడు, లేకపోతే ఈ బుధుడు వీళ్ళు కన్నా ఎక్కువ ప్రభావాన్ని చూపితే వారు నపుంసక లక్షణాలతో కలిగిన వ్యక్తులుగా పుట్టడానికి అవకాశం ఉంటుంది, స్త్రీలు కానీ పురుషులు కానీ. కనుక జ్యోతిష శాస్త్రం వారికి కూడా వర్తిస్తుంది. వారు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో, వాళ్ళ ఆలోచనలు ఎందుకు అలా వస్తున్నాయో, దానికి కారణమైనటువంటి గ్రహాలు ఏంటో మేము చెప్పగలుగుతాం.
సాధారణంగా జ్యోతిష్యాన్ని కొంతమంది అతిగా నమ్ముతూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా ఒక విషయం చెప్తే దాన్ని అతిగా చేస్తూ ఉంటారు. మరి జ్యోతిష శాస్త్రాన్ని అతిగా నమ్మే వారికి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి గురుగారు?
అటువంటిది వేదాంగ శాస్త్రం ఎప్పటి నుంచో మన పూర్వీకులు దాన్ని అనుసరిస్తూ వచ్చారు. పూర్వకాలంలో రాజులు వారి యొక్క ఆస్థానంలో ఒక జ్యోతిష్య పండితుని పెట్టుకునేటువంటి వారు. అలాగే ఆ తర్వాత జమీందారీ వ్యవస్థలో కానీ, ఆ తర్వాత చిన్న చిన్న సామంతరాజులు కావచ్చు, లేదా కొంతమంది ఒక ఆర్థిక పరమైనటువంటి బలం కలిగినటువంటి కుటుంబాలు కూడా ఆ కుటుంబానికి ఒక జ్యోతిష్యుని పెట్టుకునేవారు. అలాగే ఒక గ్రామానికి ఒక జ్యోతిష్యుడు ఉండేటువంటి వారు. ఇవన్నీ కూడా మన పూర్వకాలం నుంచి అనుసరిస్తూ వస్తున్నాం. అయితే జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించాలి ఎందుకు అంటే, మనం ఒక కార్యక్రమం, ఒక వ్యాపారం చేయాలి అనుకుని పోయినప్పుడు ఆ వ్యాపారం కోసం మనం బోల్డెంత ధనాన్ని వెచ్చిస్తాము, మన తెలివితేటలు ఉపయోగపడతాయి, కొంతకాలం దానికోసం కష్టపడతాం. నీ జాతకంలో నువ్వు ఏదైతే వ్యాపారం ఈ రోజు నిర్వర్తిస్తున్నావో అది నీకు పనికిరాలేదనుకోండి, తప్పకుండా అది ఫెయిల్యూర్ అవుతుంది, విఫలం అవుతుంది, ఆ డబ్బు వేస్ట్ అవుతుంది, నీ శ్రమ వేస్ట్ అవుతుంది, నీ సమయం వేస్ట్ అవుతుంది. మనం ఎవరు 200-300 సంవత్సరాలు బతకం కనుక ఉన్నటువంటి తక్కువ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం ఎంతవరకు ఈ వ్యాపారం లేకపోతే ఈ వృత్తి ఇది నాకు ఉపయోగపడుతుందా, ఉపయోగపడతా, అది అనుకూలంగా ఉందా లేదా అని చూసుకొని ముందుకు వెళ్ళాలి. దీన్నే సూచన అంటాం. జ్యోతిష్ శాస్త్రం అనేటది ఒక సూచన శాస్త్రం మాత్రమే. దాన్ని జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్మాలా అని చెప్పి ప్రతిదాన్ని జ్యోతిష్ శాస్త్రంతో ముడిపడుకుంటూ వెళ్ళడం కూడా మూర్ఖత్వం అవుతుంది. జ్యోతిష్ శాస్త్రాన్ని శాస్త్రంగా భావించండి, ఎంతవరకు చూడాలో అంతవరకు చూడండి, దాన్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు చూడండి, దానికి ఉన్నటువంటి పరిధిని అర్థం చేసుకొని మరింతగా దాన్ని ఒక రకమైన జ్యోతిష్ శాస్త్రాన్ని ఒక భక్తితో లేకపోతే ఒక మూఢభక్తితో దాన్ని అనుసరించడం కూడా తప్పే అవుతుంది. దాని పరిమితిగా దానికి లోనై ఆ శాస్త్రాన్ని ఎంతవరకు మనం ఆ సలహాను స్వీకరించాలి. ముఖ్యంగా మనము పుట్టినప్పుడు ఈ పిల్లవాడికి ఎటువంటి చదువు వానికి ఉపయోగపడుతుంది, వాని జాతకం ప్రకారం ఏ గ్రహాలు అనుకూలంగా ఉంటాయో ఆ శాస్త్రాన్ని, ఆ సబ్జెక్ట్ని వాడిని చదివించడం. లేకపోతే వీడు ఉద్యోగం చేయాలనుకుంటే ఎటువంటి ఉద్యోగం చేస్తే బాగుంటుంది, అది ప్రభుత్వ ఉద్యోగమా ప్రైవేట్ ఉద్యోగమా, లేదా వ్యాపారం చేస్తే ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ చూసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. అలాగే మన ఇంట్లో ఒక వివాహం చేయాలి అంటే ఇది కరెక్ట్గా ఉందా లేదా, వివాహం చేయాలి అనుకున్నప్పుడు మనకు గురుబలం ఉందా, శుక్రబలం ఉందా. ఇప్పుడు మనకు డిసెంబర్ 5వ తారీఖు నుంచి శుక్రుడు మళ్ళీ మూడంలోకి వెళ్తున్నాడు. 2026 ఫిబ్రవరి 6వ తారీఖు వరకు ఈ శుక్ర మూడమి వల్ల, శుక్రుడు యొక్క బలం లేకపోవడం వల్ల వివాహ శుభ కార్యక్రమాలు మనం చేయలేం. అలాగే ఒక గృహ నిర్మాణం చేయాలంటే గురుబలం ఉందా లేదా, గురువు ఏమన్నా మూడంలో ఉన్నాడా, దాన్ని గురు మూడమి అంటాం, లేకపోతే గురుబలం ఉందా లేదా, ఇవి చూసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. అంటే మన సమయాన్ని, ధనాన్ని చేసే కార్యక్రమం అన్ని మనకు ఇబ్బంది కలగకుండా ముందుకు వెళ్ళడానికి మాత్రమే జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించాలి. అలాగే వివాహం చేసేటప్పుడు ఒక వరుణ్ణి వధువుని తీసుకున్నప్పుడు వారి జాతకాలను రెండింటినీ కూడా ఆ పొంతనాలు మనం చూసి వారు అన్యోన్యంగా ఉంటారు, వాళ్ళకి సంతాన యోగ్యత ఉంది, వాళ్ళ ప్రశాంతంగా బతకగలుగుతారు, అన్యోన్యత ఏర్పడుతుంది, ఇది 100 సంవత్సరాల జీవితం కదా అన్న భావనతో అవి చూసుకోవాల్సి ఉంటుంది. అట్లా కాకుండా పూర్తిగా దాన్ని తోసివేయడానికి లేదు, అతిగా దాన్ని నెత్తిన పెట్టుకుని ఆచరించాల్సిన అవసరం కూడా లేదు. ఒక పరిధిలో సూచన శాస్త్రంగా జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించడం వల్ల మీకు సత్ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
జ్యోతిష శాస్త్రం గురించి చాలా విషయాలను, చాలా చక్కటి విషయాలను వివరణాత్మకంగా FIRST NEWS 4U ప్రేక్షకుల కోసం మీరు తెలియజేశారు. మీకు మా FIRST NEWS 4U CHANNEL తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు గురూజీ.
నమస్కారం అండి, చాలా సంతోషం.